భారతరత్న మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి ఉత్సవాల్లో భాగంగా డిసెంబర్ పదకొండు నుండి ఇరవై ఐదవ తేదీ వరకు అన్ని జిల్లా కేంద్రాలలో విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాలు ఘనంగా జరుగుతున్నాయని బీజేపీ జిల్లా అధ్యక్షుడు సెగ్గం శ్రీనివాసరావు తెలిపారు. శుక్రవారం జిల్లా కార్యాలయంలో సెగ్గం శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన పత్రికా సమావేశంలో మాట్లాడుతూ, ఈ డిసెంబర్ పదిహేను సోమవారం సాయంత్రం నాలుగు గంటలకు ఒంగోలు నగరంలోని వెంగముక్కలపాలెం కూడలి వద్ద భారతరత్న మాజీ ప్రధాని వాజ్పేయి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ మరియు తదితర రాష్ట్ర నాయకులు విచ్చేస్తున్నారని తెలిపారు. అనంతరం జరిగే బహిరంగ సభలో ప్రసంగిస్తారని అన్నారు. మరియు కార్యక్రమానికి విచ్చేసే ముఖ్య అతిథి ఎవరనేది ప్రధాన కార్యాలయం నుంచి సమాచారం రాగానే పత్రికాముఖంగా తెలియజేస్తామని సెగ్గం శ్రీనివాసరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ప్రజలు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా కార్యక్రమ వివరాలతో కూడిన కరపత్రాన్ని ఆవిష్కరించారు. సమావేశంలో మాజీ జిల్లా అధ్యక్షుడు పివి కృష్ణారెడ్డి, పివి శివారెడ్డి, యోగ యాదవ్, జిల్లా ప్రధాన కార్యదర్శి నరసింహం, రాయపాటి అజయ్, బొద్దులూరి ఆంజనేయులు, పువ్వాడ దామోదర్, సీతారామయ్య, గుర్రం సత్యనారాయణ, రాజశేఖర్, నరాల శ్రీనివాసరెడ్డి, పిన్నంటి తిరుమలరావు, దనిశెట్టి రాము, సింగోతు రాజేష్ వర్మ, బి విజయారావు, జిల్లెలమూడి రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. జై జై మాతా, భారత్ మాతా కీ జై. జై మాతా. మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం, పివిఎన్ గారి మాధవ్ మాధవ్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ జై. జై మాతా. అటల్ ఆశయం, అటల్ ఆశయం, అటల్ ఆశయం. భారత్ మాతా కీ.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు అటల్ మోదీ సుపరిపాలన యాత్ర ఈ కార్యక్రమాన్ని పదకొండవ తారీఖు అంటే నిన్నటి నుండి ప్రారంభించారు. మొట్టమొదట ధర్మవరం నుంచి ప్రారంభించారు. ప్రతి జిల్లాలో భారతరత్న మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహాలు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఆవిష్కరిస్తూ వస్తున్న సందర్భంగా ఒంగోలుకి పదిహేనవ తారీఖు మధ్యాహ్నం అంటే సాయంత్రం నాలుగు గంటలకి వస్తారు. ఇక్కడ పాత బైపాస్ రోడ్లోని క్విజ్ కాలేజీ సర్కిల్ దగ్గర అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహాన్ని అక్కడ వారు ఆవిష్కరిస్తారు. అది అయిపోయిన తర్వాత పక్కనే గ్రౌండ్లో బహిరంగ సభ కూడా ఉంటుంది. దీనికి ఎన్డీఏ కూటమిలోని పార్టీలందరూ కూడాను తెలుగుదేశం, జనసేన పార్టీ నాయకులు కూడా హాజరవుతున్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా ప్రచారం చేసి జిల్లాలో ఉన్నటువంటి అందరికీ కూడా తెలియజేసి ఆ యొక్క బహిరంగ సభ విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నాము. ఈరోజు పేపర్లో ఒకటి రెండు పేపర్లో వచ్చిన వార్త ఏంటంటే ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఢిల్లీ సీఎం రేఖా గుప్తా గారు వస్తున్నారని చెప్పేసి ప్రచారం జరుగుతోంది. అది వాస్తవం కాదు. ఇంకా మాకైతే జిల్లా పార్టీకి ఎటువంటి సమాచారం రాలేదు. ఇంకా ఈ జిల్లాకు వచ్చేటువంటి ముఖ్య అతిథి ఎవరైతే ఉన్నారో మా రాష్ట్ర పార్టీ ఇంకా తెలియపరచలేదు. వాళ్ళు తెలియపరిచిన తర్వాత మీ మీడియాకు కూడా మేము తెలియపరుస్తాం. అది అది అవాస్తవం, అది నిజం కాదు. ఆ విషయం తెలిసే క్రమంలో మేము ఇక సమావేశం పెట్టడం కూడా జరిగింది. అలానే రాష్ట్ర అధ్యక్షుల వారి కార్యక్రమం ఏంటంటే, ఆ రోజు మీ బహిరంగ సభ అయిపోయిన తర్వాత విష్ణుప్రియలో అక్కడ మా క్యాడర్ మొత్తం కూడా కార్యకర్తలందరూ కూడా భోజనాలు అక్కడ ఉంటాయి. తర్వాత రాత్రికి కేబీ రెస్టారెంట్లో వాళ్ళ విడిది ఉంటుంది. మరుసటి రోజు ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసుకొని బాపట్ల కార్యక్రమానికి వెళ్తారు. బా బాపట్లలో కూడా విగ్రహావిష్కరణ కార్యక్రమం జరుగుతుంది.